Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే లైక్ తో పాటు హైప్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 9. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య భయంగా బయటకు వచ్చింది. ఆమె కారు ఒక చోట ఆపింది. నీల్ అదే పనిగా ఫోన్ చేస్తున్నాడు. ఆమె టెన్షన్ గా ఫోన్ లిఫ్ట్ చేసింది. నీల్ సీరియస్ అవుతూ, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత సమయం పడుతుంది? అంత బిజీగా ఉన్నావా నీ ఫియాన్సీతో అని అడిగాడు. అనన్య ఇబ్బందిగా తల పట్టుకొని, ఎవరు ఫియాన్సీ? వాడా? నీకేమైనా పిచ్చా? ఎన్నిసార్లు చెప్పాలి? నా ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అతడి హెల్ప్ తీసుకుంటున్నా అంతే. అతడిని నేను పెళ్లి చేసుకోను, అసలు ఎవరిని చేసుకోను అని సీరియస్గా చెప్పింది. నీల్ అంతకంటే ఎక్కువ సీరియస్ అవుతూ, ఈ కాపుతావని నాటకాలు? వాడేమో నువ్వు తనకి కాబోయే భార్య అని, నిన్ను ఎలా అయినా పెళ్లి చేసుకుంటా అని నాకే వార్నింగ్ ఇచ్చాడు. నువ్వేమో అంతా నాటకమని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావు. వద్దనన్య, నాతో డ్రామాలు నీకు మంచివి కాదు. అసలు నీకు హెల్ప్ కావాల్సి వస్తే నన్ను అడగాలి. నేనున్నాగా, నన్ను పిలిచి ఉండాలిగా. ఆఫ్టర్ ఆల్ 500 crores కోసం పెళ్లి అనే డ్రామా చేస్తున్నావా? నేను నమ్మాలా అని ఆమెతో వాదనకి దిగాడు. అనన్య విసుగ్గా, నేను కావాలి అనుకుంటే విక్రాంత్ కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడి హెల్ప్ తీసుకుంటానేమో కానీ నీ హెల్ప్ మాత్రం తీసుకోను. నాకు నువ్వంటే అసహ్యం. నీ నీడ కూడా నేను భరించలేను. మరి అలాంటప్పుడు ఎలా నీ హెల్ప్ తీసుకుంటాను? నీల్ రగిలిపోతూ, వాడి హెల్ప్ కోసం కాళ్ళు పట్టుకుంటావా? వాడికి ఆ కాలే లేకుండా చేస్తాను అని అరిచాడు. అంతే. అనన్య భయంగా, ప్లీజ్ అలా మాట్లాడకు, కోపంలో అరిచాను అంతే. అతడికి ఏమీ తెలీదు. నా నాటకంలో ఒక భాగంగా నిజం బయట పెట్టకుండా నీతో అలా మాట్లాడి ఉంటాడు. వాడికి లేడీస్ అంటేనే పడదు. మరి నన్ను ఎలా పెళ్లి చేసుకుంటాడు చెప్పు? అయినా నువ్వంటే నాకు ఇష్టం లేదని నీకు తెలుసు. పెళ్లిపై నాకు ఎలాంటి అభిప్రాయం లేదు అని తెలుసు. 5 ఏళ్లుగా నన్ను హింస పెడుతూ ఆనందిస్తున్నావు. ఇంకా చాలు. మా డాడ్ పోయారు, నేను ప్రాబ్లంలో ఉన్నాను. విక్రాంత్ నాకు హెల్ప్ చేస్తున్నాడంతే. దయచేసి నన్ను విడిచిపెట్టు, ఇలా ఫోన్ చేసి విసిగించకు అని రిక్వెస్ట్ చేసింది.
నీల్ మల్హోత్రా స్పష్టంగా అడిగాడు. ఓ గొంతు పెంచావే, ధైర్యం వచ్చింది. విక్రాంతిని చూసేగా, వాడున్నాడు అనేగా. వాడికి లేడీస్ అంటే ఇష్టం ఉండదు అంటావు. నువ్వంటే అసలే ఇష్టం లేదు. అందుకే నిన్న అర్ధరాత్రి ఇద్దరూ నడి రోడ్డు మీద టీ పార్టీ చేసుకున్నారు. ఇవాళ ఆఫీస్కి వచ్చి షేర్ హోల్డర్స్తో తలబడి నిన్ను సేవ్ చేశాడు. నువ్వు ఇంపార్టెంట్ కాకపోతే నువ్వే నీ సీక్రెట్ చెప్తున్నావు, ఈ పెళ్లి రిలేషన్ అబద్ధమని. మరి వాడెందుకు నిజం చెప్పకుండా దాచిపెడుతున్నాడు? అంటే నువ్వు వాడికి స్పెషల్ కాబట్టి నిన్ను సేవ్ చేయాలి అని నిజం చెప్పడం లేదు, అంతేనా? మరి వాడిని ఎలా విడిచిపెడతాను అనుకున్నావు అనన్య? అనన్య, నాకు నువ్వంటే పిచ్చి. నీకు నాకు మధ్య ప్రాణం లేని వస్తువులు వస్తేనే భరించలేను. తగలపెట్టాను. మరి ప్రాణం ఉన్నవాడు వస్తున్నాడు, విడిచిపెడతా అనుకున్నావా? లేదు, వాణ్ణి ముక్కలు ముక్కలు చేస్తాను. అలా కాకుండా ఉండాలంటే వెంటనే వాడి స్టేట్మెంట్ వెనక్కి తీసుకొని రిలేషన్ బ్రేక్ చేయాలని చెప్పు. నువ్వు నన్ను వెంటనే పెళ్లి చేసుకో, నిన్ను లండన్ తీసుకుపోతాను. ఇంకా నన్ను విడిచి ఎక్కడికి వెళ్లకుండా నాతోనే ఉంటావు అని అర్థం లేకుండా మాట్లాడుతూ ఉంటే అనన్య ఓపిక నశించింది. లేదు, నువ్వు కోరుకున్నది జరగదు. నేను మా డాడ్ కంపెనీ విడిచి రాను. అలాగే నిన్ను పెళ్లి చేసుకోను. కావాలంటే నువ్వు అబ్జర్వ్ చేసుకో. నాకు పెళ్లి అనేది ఎప్పటికీ జరగదు. నిన్నే కాదు, నేను ఎవరిని చేసుకోను. నేను విక్రాంత్కి షేర్ ఇచ్చాను. అతడు డీల్కి కట్టుబడి నీతో అబద్ధం చెప్పాడు. మా డాడ్ మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, నువ్వు అనుకున్నట్టు నేను నీకు అబద్ధం చెప్పడం లేదు. ఇలా ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడితే ఊరుకోను. మళ్ళీ కాల్ చేస్తే లిఫ్ట్ చేయను. విక్రాంత్ జోలికి వెళ్ళావో వాడు ఊరుకోడు. నీ మర్యాద నువ్వు కాపాడుకో. ఇప్పటికే చాలా చేశావు, ఇంకా చాలు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని మొట్టమొదటిసారిగా అతడికి వార్నింగ్ ఇచ్చి ఫోన్ పెట్టేసింది. నీల్ షాక్ అయ్యాడు. అనన్య ఇంత ఖచ్చితంగా చెప్తుంది ఇదంతా డీల్ అని. మరి వాడి మాటల్లో అనన్య వాడికే సొంతమన్నట్టు, ఎంతో ఇంపార్టెంట్ అన్నట్టు తెలుస్తుంది. నేను దేన్ని నమ్మాలి? విక్రాంతి నిజంగా అనన్యని కావాలి అనుకుంటున్నాడా, లేక నటిస్తున్నాడా? ఇది నాకు ఎదురు తిరిగే సాహసం చేస్తుంది. ఆవేశంలో ఉన్నప్పుడు రెచ్చగొడితే నాకే నష్టం వస్తుంది.
అనన్యకి నేనంటే భయం, అది అలాగే ఉండాలి. అంటే నేను దాన్ని రెచ్చగొట్టే పని చేయకూడదు. కాస్త గ్యాప్ ఇస్తాను. నా మనుషులంతా అబ్జర్వ్ చేస్తారు. అనన్య చెప్పింది నిజమైతే నెమ్మదిగా దాన్ని నా సొంతం చేసుకోవచ్చు. లేదు అంటే విక్రాంత్ని అడ్డు తొలగించి దాన్ని బలవంతంగా ఎత్తుకుపోతాను. ఎవడు అడ్డం వస్తాడో చూస్తాను అని ఆలోచించి అక్కడితో ఆగాడు. విక్రాంత్ ఇంటికి చేరుకునేసరికి కమలిని గారిని చేరుకున్న సదానందం అతడి ఫ్యామిలీ ఆశ్చర్యంగా అడుగుతున్నారు, ఆ వచ్చిన పిల్ల ఎవరు అని. అంతలో విక్రాంత్ అక్కడికి చేరుకొని, అమ్మాయి ఏమైంది? ఎందుకు ఇంటికి ఒంటరిగా వచ్చావు? అసలు ఎలా వచ్చావు? అత్తయ్య నువ్వు వెళ్ళి అమ్మకి జ్యూస్ తీసుకురా. ఏ గాయత్రి, భువన, రూమ్లో ఏసీ ఆన్ చేయండి. అమ్మా నాతోరా, చూడు ఎలా నీరసంగా ఉన్నావో. బాలు, రే బాలు, డాక్టర్కి అర్జెంటుగా రమ్మని చెప్పు అని ఆవిడ్ని తీసుకొని గదిలోకి వెళ్తూ ఉన్నాడు. సదానందం డౌట్ క్లియర్ అవ్వలేదు. అందుకే విక్రాంత్ వెనకే వెళ్ళాడు. అది కాదు విక్రాంత్, ఇప్పుడు అక్కయ్య ఇంటికి వచ్చింది, తనతో అమ్మాయి అని ప్రశ్నిస్తూ ఉంటే విక్రాంత్ చిరాకుగా, అసలు నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ఆఫీస్లో పని లేదని ఇంట్లో నసపెడుతున్నావా? వెళ్ళు ఆఫీస్కి, అమ్మని విసిగించకు అని కసురుకొని బయటకు పంపించాడు. అంతే, సదానందం బయటకైతే వచ్చాడు. కానీ అతడిలో డౌట్ అలాగే రన్ అవుతుంది. ఏంటి కదా విషయం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉండగా మాలిని ఫోన్ చేసింది. గుడిలో తనని తన భర్తని చూసి ఏడుపు ఎత్తుకొని రోడ్డు మీద పరుగులు తీసింది అక్క అని చెప్పింది. సదానందం ఆమె శాడిజం చూసి, నీకిదేం సంతోషమే తల్లి, సొంత అక్క మొగుణ్ణి పడేసుకున్నది చాలక ఆమెని ఏడిపిస్తూ ఆనందిస్తున్నావు అని మనసులో అనుకుంటూ ఉన్నాడు సదానందం. ఆమె అతడి మనసులో మాట విన్నట్టు, నాకు చేసిన దానికి ప్రతీకారం తీర్చుకుంటాను అన్నయ్య, నాకు ఆవిడ అక్క అయినప్పటికీ నాకెప్పటికీ శత్రువు. నాకు బిడ్డలు లేరు, వారసులు లేరు, కానీ ఆమెకు ఉన్నారు, వీల్లేదు. నన్ను అవమానించిన కమిలినికి సంతానం వారికి సంతోషం ఉండకూడదు, అందుకే నేను ఏమైనా చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. సదానందం దడుచుకుంటూ, ఇదేం ఆడదురా బాబు, ఏదో పల్నాటి నాగమ్మలా మాట్లాడుతుంది, దీంతో ఎందుకొచ్చిన గొడవ అని ఆ వచ్చినమ్మాయి ఎవరో తెలుసుకునే పనిలో పడ్డాడు. విక్రాంత్ తల్లిని చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎందుకమ్మా ఆ దుర్మార్గుల్ని చూసి బాధపడతావు? వాళ్ళు అసలు మనుషులే కాదు. అలాంటి వాళ్ళని చూసి నువ్వు ఇలా అయిపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది.
నువ్విలా బాధపడుతున్నావని ఆ దేశాన్ని విడిచి పరాయి దేశంలో ఉండాలి అనుకున్నాను. నీకు మన దేశం అన్నా ఇక్కడ దైవం అన్నా ఎంత ఇష్టమో తెలిసి కూడా నిన్ను ఇంగ్లాండ్ తీసుకుపోయాను. మళ్ళీ ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ అదే జరుగుతుంది. నువ్వు బాధపడడం నేను చూడలేను. వెంటనే వెళ్ళిపోదాం. ఆ నీచుల నీడ కూడా నీకు కనిపించని చోట ప్రశాంతంగా ఉండొచ్చు అని ఆవిడ చెయ్యి పట్టుకొని బాధపడుతుంటే ఆవిడ కొడుకుని దగ్గరికి తీసుకొని, మనం ఏం తప్పు చేశాంరా? ఎందుకు మన దేశం విడిచి పారిపోవాలి? తప్పు చేసిన వాళ్లే ఎంతో గొప్పగా భగవంతుడి ముందు మసులుతున్నారు, దర్జాగా తిరుగుతున్నారు. అలాంటప్పుడు మనం ఏ తప్పు చేశామని అందరినీ అన్నిటినీ విడిచిపోవాలి? ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇక్కడే ఉందాం. నీకు మాట ఇస్తున్నా, ఇంకోసారి ఇలా జరగదు బాబు, దిగులు పడకు. నా బిడ్డ పడిన బాధలు చాలు, ఇంకా ఈ తల్లివాడికి బలహీనత కాకూడదు. తప్పులు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. ఇలా ఏ తప్పు చెయ్యని మనం శిక్ష అనుభవించడం న్యాయం కాదు అని ఓదార్చింది. తల్లి ఒడిలో తలపెట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ, అవునమ్మా, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు, నేను ఎవ్వరిని విడిచిపెట్టను అనుకున్నాడు. అంతలో రాజీ జ్యూస్ తెచ్చింది. విక్రాంత్ అందుకొని అమ్మకి తాగించాడు. బాలు డాక్టర్ని తీసుకువచ్చాడు. అనిరుద్ వచ్చి ఆవిడ హెల్త్ చెక్ చేసి, బీపీ ఎక్కువగా ఉంది, రెస్ట్ తీసుకోండి, ఎక్కువ ఎమోషన్ అయ్యే పరిస్థితి రాకుండా చూసుకుంటే సరిపోతుంది. ఆవిడ టెన్షన్ అలాగే ఆవేశపడే పరిస్థితి రాకూడదు. మెడిసిన్ రాస్తున్నా, ఫుడ్ అది టైంకి తీసుకొని మందులు వేసుకుంటే 2-3 రోజుల్లో నార్మల్ అయిపోతారు అని చెప్పి వెళ్ళాడు. అక్కడ ఉన్న అందరూ బయటకు వెళ్ళిపోయారు. కమిలిని మందులు వేసుకుని బెడ్ మీద పడుకొని కొడుకుతో విషయం చెప్పింది. బాబు, ఇవాళ నేను నిజంగానే కంట్రోల్ లేకుండా పోయాను. నాకు ఏం జరుగుతుందో ఏమైందో తెలీదు. కాస్తలో ప్రాణం పోయి ఉండేది. అంతలో ఒక అమ్మాయి కారు ఆపి నన్ను కాపాడింది. నీళ్లు పట్టి ఇంటి వరకు చేర్చింది. ఎంతో మంచి అమ్మాయిలా ఉంది. నిజంగా దేవతలా కాపాడిందనుకో. నువ్వు వచ్చే ముందే ఏదో ఫోన్ వచ్చిందని వెళ్ళిపోయింది అని చెప్తుంటే విక్రాంత్ ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా thanks చెప్పాలి, ఎంతో రుణపడి ఉన్నాను ఆమెకు అనుకుని, ఎవరమ్మా ఆమె చెప్పు, వెళ్ళి thanks చెప్తాను, గొప్ప కానుక ఇస్తాను అని అడిగాడు.
ఆవిడ తెలీదురా, ఆమె ఎవరో చెప్పలేదు, హడావిడిగా వెళ్ళిపోయింది అని చెప్పింది. విక్రాంత్ నిట్టూరుస్తూ, సరే నువ్వు రెస్ట్ తీసుకో, ఫుడ్ ఇక్కడికే వస్తుంది, నువ్వు బెడ్ దిగడానికి వీల్లేదు అని చెప్పి పని ఉంది ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటూ ఉండగా ఆవిడ ఏదో గుర్తొచ్చినట్టు, హా బాబు, ఆ అమ్మాయి పేరు అనన్య అని చెప్పింది అని విక్రాంత్ షాక్ అయ్యే మాట చెప్పింది. సరిగ్గా అప్పుడే బాలు అక్కడికి వచ్చాడు. మీటింగ్కి అటెండ్ అవ్వాలి సార్ అని చెప్పడానికి. అతడు కూడా ఆ మాట విన్నాడు. అందుకే కంగారుగా విక్రాంత్ వైపు చూశాడు. విక్రాంత్ ఆశ్చర్యంగా ఇంకా టెన్షన్గా, అమ్మా ఆమె పేరు ఏమని చెప్పావు అని అడిగాడు. ఆవిడ నవ్వుతూ అనన్య బాబు అని చెప్పింది. విక్రాంత్ గబగబా మొబైల్ తీసి ఏదో వెతుకుతూ, నువ్వు చెప్పింది ఈ అమ్మాయి కోసం కాదు కదా అని అనన్య ఫోటో చూపించి అడిగాడు. ఆవిడ విక్రాంత్ మొబైల్లో ఒక అమ్మాయి ఫోటో ఉండడం, అది తనకు చూపించడం షాక్ అనుకుంటే, ఆమె కాసేపటి క్రితం తనని సేవ్ చేసిన అమ్మాయి కావడం ఇంకా షాక్ కలిగించింది. అంతే, కమిలిని ఎగ్జైట్ అవుతూ, హా అవును బాబు, ఈ అమ్మాయే నాకు హెల్ప్ చేసి ఇంటికి చేర్చింది. కానీ ఈమె నీ మొబైల్లో ఎలా రా? ఈమె నీకు తెలుసా? ఎలా, ఎప్పుడు, ఎక్కడా? అంటే నువ్వు కావాలి అనుకున్న అమ్మాయి, డాక్టర్ చెప్పిన అమ్మాయి, ఆ రోజు హాస్పిటల్లో నిన్ను మేలు కొలిపింది ఈమెనా అంటూ వరుస ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. విక్రాంత్ సమాధానం ఇవ్వలేక ఇబ్బందిగా బాలు వైపు చూశాడు. బాలు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి, నేనైతే అమ్మగారికి ఏమీ చెప్పలేదు, మీరే తెలిసేలా చేశారు అన్నట్టు సైగ చేశాడు. విక్రాంత్ తల పట్టుకొని ఇలా బుక్ అయ్యానేంట్రా అన్నట్టు నిల్చున్నాడు. కమిలిని వరుస ప్రశ్నలు వేస్తూ విక్రాంతిని ఇబ్బంది పెడుతున్నారు. అతడు కాస్త తొందరపడ్డాడు. అందుకే తడబడుతూ వచ్చిరాని నవ్వు నవ్వుతూ, అంటే అమ్మా అసలు విషయం ఏమిటి అంటే ఈమె నా పార్ట్నర్ అమ్మా అని షాక్ ఇచ్చాడు. అటు బాలు కూడా షాక్ అయి చూశాడు. కమలిని గారు అర్థం కానట్టు చూశారు. విక్రాంత్ తడబడుతూ, అంటే అది మరి తను ఈ ఫ్రాడ్ అని మళ్ళీ నాలుక ఖర్చుకొని, అదే ఈ అమ్మాయి రవిప్రకాష్ గారి అమ్మాయి, నా బిజినెస్ లో షేర్ పర్సన్, అంతే, నువ్వు అనుకున్నట్టు ఏమీ కాదు అని చెప్పాడు. కమిలిని చేతిలో ఫోన్ తీసుకొని, ఆహా ఇంత చక్కగా ఉంది, లక్ష్మీదేవిలా ఉంది, నేను కూడా ఇంత చక్కని పిల్లని వెతికి తీసుకురాలేనేమో. రే బాబు, గిచ్చితే పాలు కారుతాయి అన్నట్టు ఇంత ముద్దుగా ఉందిరా, ఈమెను నీ భార్యని చేసుకోరా అని ఆశగా అడిగింది. అంతే, విక్రమ్ గుండె అదిరేలా అనిపించింది.
అమ్మ, ఆ పిల్ల పైకి కనిపించినంత స్వీట్ కాదు, నువ్వు ఆవేశపడకు. పైగా నాకు లేడీస్ అంటేనే పడదు. పెళ్లి అనే ఆలోచనే నాకు లేదు, తెలుసుగా. అయినా నీకు హెల్త్ బాలేదు, రెస్ట్ తీసుకో. బాలు మీటింగ్ ఉంది అన్నావుగా, వెళ్దామా? దారిలో అనన్యకి thanks కూడా చెప్దాం అని నెమ్మదిగా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కమలిని అడ్డుకొని, రే విక్రాంత్ ఇలా రా, వచ్చి కూర్చో, నేను మాట్లాడుతున్నాగా, ఏంటి తొందర? హా, నీకు లేడీస్ అంటేనే పడదు అన్నప్పుడు ఆమెతో బిజినెస్ కలిసి ఎలా చేస్తున్నావు? నీలో మార్పు వచ్చిందిరా. అయినా ఎవరి రవిప్రకాష్? వెంటనే నేను ఆయన్ని కలుసుకొని మాట్లాడతా అని అడిగింది. బాలు కలగచేసుకుని, అమ్మగారు అసలు విషయం ఏమిటి అంటే, సారికి మెలకువ వచ్చి ఆఫీస్కి వెళ్ళగానే ఒక విషయం తెలిసింది. రవిప్రకాష్ గారు హార్ట్అటాక్తో చనిపోయి వారి కంపెనీ దివాలా తీసే పరిస్థితి వచ్చింది అని, కుటుంబం ఇబ్బందుల్లో ఉంది అని తెలిసి సారెంతో జాలితో వెంటనే వారిని ఆదుకునే ప్రయత్నంలో బిజినెస్ డీల్ చేసుకున్నారు. అది కూడా ఎంతో మర్యాదగా. అదంతా రవిప్రకాష్ గారి మంచితనం చూసి, ఈ అనన్యని చూసి కాదు, అంతేగా సార్ అని విక్రాంత్ వైపు చూశాడు బాలు. విక్రాంత్ హమ్మయ్య అన్నట్టు చూసి, అవును అంతే, నువ్వు ఈ విషయం వదిలేయమ్మా, కేవలం బిజినెస్ డీల్ అంతే, ఆమెను నేను పెళ్లి జరగని పని అని చెప్తూ ఉంటే కమలిని అర్థం కానట్టు చూస్తూ, మరి ఆమె ఫోటో నీ మొబైల్లో ఎందుకు ఉంచుకున్నావు అని అడిగింది. విక్రాంత్ తల పట్టుకుని, అమ్మ ప్లీజ్, నేనేం ఆమె ఫోటో సేవ్ చేసి పెట్టుకోలేదు. ఆమె వాట్సాప్ ప్రొఫైల్ ఫోటో అది, బిజినెస్ అవసరాలకి నెంబర్ సేవ్ చేసి ఉంచాను, ఫోటో వచ్చింది అంతే, ఇంకా చాలు, నాకు ఇష్టం లేదు ఇదంతా. ఆ పొగరు వల్లే జరిగింది. ఆమె ఆ టైంలో ఆఫీస్లో ఉండకుండా బయటకెందుకు వచ్చింది? భయం లేకుండా పోయింది, చెప్తా ఆమె సంగతి అని కోపం తెచ్చుకొని, నువ్వింకేం ఆలోచించకుండా రెస్ట్ తీసుకో, నేను వెళ్ళాలి అని బయటకు వచ్చేశాడు. ఆవిడ మాత్రం కొడుకు కళ్ళల్లో కంగారు, మాటల్లో తడబాటు గమనిస్తూ విషయం ఏదో ఉంది అనుకున్నారు. బాలు బయటకొచ్చి, సార్ అసలు మీరు ఎందుకు అనన్య మేడం ఫోటో చూపించారు? ఆవిడ ఫోటో చూడడం వల్ల అమ్మగారు ఏదేదో ఊహించుకొని ఆశపడ్డారు. అంతా మీ తప్పు అని అంటుంటే విక్రాంత్ ఇరిటేట్ అవుతూ, నా తప్పు కాదురా, ఆ ఫ్రాడ్ చేసిన మిస్టేక్. అసలు తనని ఎవరు వాట్సాప్లో అంత అందమైన ఫోటో పెట్టమన్నారు? నేను ఇప్పుడే వార్నింగ్ ఇస్తాను, నువ్వేదో మీటింగ్ అన్నావుగా, క్యాన్సిల్ చేశాను అని చెప్పు, నేను వెంటనే వెళ్ళాలి అని బాలుని అక్కడే విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. బాలు తల పట్టుకొని, ఈయన ప్రవర్తన ఏంటో నాకు అర్థం కావడం లేదు.
ఆమె మొబైల్, ఆమె ఫోటో నచ్చింది పెట్టుకుంది. మధ్యలో ఈయనకేంటి సమస్య? అమ్మగారిని సేవ్ చేసింది ఆవిడ. వెళ్ళి thanks చెప్పకుండా మధ్యలో ఈ వాట్సాప్ ఫోటో గొడవేంటో? ఈయన అర్థం కాడు అని మీటింగ్ క్యాన్సిల్ సంగతి చూసుకుంటూ ఉన్నాడు. అనన్య మొట్టమొదటిసారి నీల్ మల్హోత్రాతో సీరియస్గా మాట్లాడి వాణ్ణి కంట్రోల్ చేసింది. 5 సంవత్సరాల నుంచి వాడి టార్చర్ పడుతుంది. తండ్రి పోయిన సిచ్యువేషన్ కూడా వాడు వదులుకోవడం లేదు అని ఆవేశం వచ్చిందో లేక విక్రాంత్ పక్కన ఉంటాడనే నమ్మకం వచ్చిందో తెలీదు, కానీ నీల్ మల్హోత్రాతో కోపంగా మాట్లాడింది. కంప్లైంట్ ఇస్తాను అని భయపెట్టగలిగింది. అందుకే మనసు నెమ్మదించింది. ఆఫీస్లో ప్రాబ్లం సాల్వ్ అయింది. అలాగే తనని వెంటాడుతున్న నీల్ నోరు మూయించగలిగింది. ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకుని తల్లితో విషయం చెప్పింది. అన్ని సమస్యలు నెరవేరాయి, ఇంకా టెన్షన్ లేదు. డాడ్ నాకు తోడుగా ఉన్నారు, ఒక మనిషి సాయం అందించాడు అని చెప్పింది. తులసి గారు సంతోషపడి ఎవరమ్మా ఆ వ్యక్తి అని అడిగితే అనన్య ఉలిక్కిపడి వాడో పెద్ద మెంటల్ కేస్ అని అంటూనే డౌట్గా అమ్మ వైపు చూసి వచ్చిరాని నవ్వు నవ్వుతూ జోక్ చేశానమ్మా, నాకు అతడు మంచి ఫ్రెండ్ అయ్యాడు, చాలా మంచివాడు, కొంత షేర్కి పార్ట్నర్ అనుకో, ఎంత బాగా స్మూత్ గా మాట్లాడతాడో నాతో, నన్ను ముద్దు పేరుతో కూడా పిలుస్తూ ఉంటాడు అని నోటికొచ్చిన అబద్ధాలు చెప్పేసరే మామ్ ఆకలేస్తుందిరా, ఇద్దరం కలిసి లంచ్ చేద్దాం అని తీసుకువెళ్ళింది. ఆవిడ మొట్టమొదటిసారి కూతురు తడబాటు, విచిత్రమైన మాటలు విని ఆశ్చర్యపోతూ డైనింగ్ టేబుల్ చేరుకుంది. అనన్య ప్రశాంతంగా తిందామనుకున్న టైంలో ఆమె మొబైల్ రింగ్ అయింది. చూడబోతే మెంటల్ అని వస్తుంది. ఆ పేరు తులసి గారు చూసి, ఇదేంటి అనన్య, స్పెల్లింగ్ మిస్టేక్ అయిందా ఏంటి, మెంటల్ అని వస్తుంది అన్నారు. అనన్య తడబడుతూ, అంటే మామ్, నేను వాడికి పెట్టుకున్న ముద్దు పేరన్నమాట, ఫ్రెండ్స్ మధ్య ఇలాంటి సరదాలుంటాయిగా, నాకు కొంచెం పనుంది, నువ్వు లంచ్ చెయ్యి అని ఆమె ఆకలితో బయటకు వచ్చేసి ఫోన్ లిఫ్ట్ చేసింది. అప్పటికే ఫుల్ ఇరిటేట్ అయి ఉన్న విక్రాంత్ సీరియస్ అవుతూ, ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంత టైం ఎందుకు పడుతుంది? ఎలాగో ఆఫీస్లో వర్క్ చేయకుండా బయట తిరుగుతున్నావుగా, మరి ఫోన్ లిఫ్ట్ చేయవేంటి, డ్రైవింగ్లో ఉన్నావా అని అడిగాడు. అంతే, అనన్యకి అర్థం కాలేదు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేనెక్కడుంటే నీకెందుకు? అయినా ఫోన్ చేసి అరుస్తావెందుకు? శాంతంగా మాట్లాడలేవా? అంతా నాకు ఫోన్ చేసి అరిచేవాళ్లే. ఆ నీళ్ళు కూడా ఇప్పుడే ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తున్నాడు.
అయినా నువ్వెందుకు వాడితో నన్ను పెళ్లి చేసుకొని తీరుతా అని చెప్పావు? వాడు ఊరుకుంటాడు అనుకున్నావా? వాడు నిన్నేమైనా చేస్తే? అయినా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి? ఎందుకలా చెప్పావు అని అడిగింది. మరి ఆ తర్వాత విక్రాంత్ అనన్యకేం చెప్తాడు? ఆ తర్వాత ఏం జరగబోతుంది? నెక్స్ట్ పార్ట్ లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.